నాలుగు వేల మందిని ఖచ్చితంగా తొలగించారు కాంట్రాక్ట్లు అయిపోయి పాత కార్మికులు నాలుగు వేలు పొలించి కొత్త కార్మికు చేసుకుంటారు అయినా స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు కానీ ఎంపీ భర్త గారిని లో రాష్ట పరిస్థితి లేదు రైల్వే జోన్ సంబంధించి రెండు వేల పద్నాలుగు ప్రకటించారు పదమూడు సంవత్సరాలు అవుతుంది ఇంతవరకు కేంద్రం దానికి డిజిక్ నోటిఫికేషన్ ఇవ్వలేదు నిన్న మొన్న జమ్మూలో రెండు వేల ఇరవై ఐదు గమంలో ప్రకటించారు డివిజన్ జమ్మూ సంబంధించి ఆరు నెలలు అవుతుంది కేంద్ర ప్రభుత్వం కావసం డిపిఆర్ కానీ డిజిట్ నోటిఫికేషన్ కానీ పానయంత్రాన్ని కానీ పరిపాలన స్టార్ట్ అయిపోయింది జమ్మూలో ఆరు నెలలు తిరిగితే ఆరు నెలలు ప్రారంభమైతే పదకొండు సంవత్సరాలు అయినా సరే ఈ లేకపోతే ఈ డబల్ సర్కారు దీంతో పాటు కార్మి సంక్షేమానికి సంబంధించి పక్క ఆందోళన చేస్తే జగన్మోహన్ రెడ్డి ఉత్పాదం చేస్తున్నాడు ఒక అధికారికే కల్పిస్తామని చెప్పి అన్నారు కార్మికులు తల మీకు ఉపాధి కల్పిస్తామని చెప్పి అన్నారు అధికారులు చెప్పిన చేస్తుంది అదే నిర్బంధాన్ని ఉపయోగిస్తున్నారు కార్మికులు జీతాబ్యా లేదు ఉద్యోగులు తొలగిస్తున్నారు మరోవైపు కార్మికులు అసలు త్యాగాన్ని సాధించినటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాల్లో ఏ చట్టాలు తొలగించి నాలుగు లేబర్ కోర్టుగా కేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తే దాన్ని అడ్డుకోవాల్సిపోయి ఆపాల్సిపోయి దుర్మార్గంగా మన రాష్ట్రంలో రాష్ట ప్రభుత్వం అమలు పూనుకుంది పది గంటలని ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల అవకాశం ఇచ్చింది కార్మికులు ఎత్తులగా తొలగిస్తా ఉంది కానీ చేసిందే చెప్తు చెప్పింది ఏంటి ఆయన చేస్తుంది అని చెప్పి మేము పూడీ ప్రశ్నిస్తున్నాం మాకు అధికారిక వివాదాత్పని మేము తగ్గిస్తాం అమలు చేస్తామని అన్నాడు అధికారిక పెద్ద అదే వివాదా పని అమలు చేస్తున్నారు సంవత్సరాలు పదిహేను శాతం చుట్టూ పెరిగిపోతున్నారు మరో పన్నెండు వేల మందికి మళ్ళీ పేరు మీద ఇరవై శాతం మళ్ళీ భారం చేయబోతా ఉన్నారు ఈ విషయంలో మీరు ఇచ్చిన వాదన భిన్నంగా వ్యవహారం చేస్తున్నారు బ్యానర్ స్మార్ట్ బ్యానర్ పెట్టి ప్రజలు దోచుకుంటున్నాడు ఆ స్మార్ట్ బ్యానర్ భద్రపడ్డాడు అని చెప్పి లోకేష్ పిలిపించారు బిగ్ బస్ ఉండేటప్పుడు అదృత సాజీల పేరు మీద భార్య సాజీల వ్యవస్థలో మీరు వచ్చేస్తుంది ప్రకటించారు కానీ మీరు వచ్చేస్తుంది అయ్యే స్మార్ట్ బ్యానర్ పెడుతున్నారు అయ్య అదృత సాజీల్ని ఈ కూడ ప్రభుత్వం కూడా ముసలి కోసం పోతుంది పేద విషయం మీద మాకు అధికారులు ఉండి ట్రిప్ వెళ్ళిన వెంటనే మేము ప్రణాళికలను అందిస్తాము గెడ్డి చెట్టు చెప్పన్నారు సంవత్సరం అయింది వాటికి దగ్గర తెలియ పరిస్థితి అలాగే జీవో తండ్రి ప్రకారంగా ఇల్లు లేని పేదలకి ఇల్లు పట్టాలు పట్టాలు ఇస్తామని చెప్పి అన్నారు ఇది మంచిది జీవో తండ్రి చేశారు కానీ ఆచరణ చేస్తుంది ఏంటి ఈ పట్టాలు ఇవ్వడానికి కొద్దిలు పెడుతున్నారు గతం ఎంత కొలు పెట్టి ఇప్పుడే కొద్దిలు పెడుతున్నారు గ్యాంకులని చెరువులని ఇలా దాటంగా పెడుతున్నారు విశాఖపట్నంలో ఇంకా నగరంలో చెరువులు ట్యాంకులు ఎక్కడ ఉన్నాయండి ఈ ప్రధాని మంది కూడా ముప్పై సంవత్సరాలు యాభై సంవత్సరాలు నివాసం ఉంటున్నారు పనులు పెడుతున్నారు మరో సదుపాయాలున్నాయి అక్కడ ఇప్పుడు అదే గొర్రీలు బట్టి ఈ పేదందరినీ పట్టాలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి నిత్యం మాట ప్రకారంగా వీళ్ళందరూ కూడా పట్టాలి మనం పూనుకోవాలి రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పిన జీవో తగ్గి ప్రకారం చేస్తామని పనుగారు సంవత్సరం అవుతుంది దానికి సంబంధించి కూడా ఎటువంటి ముందడుగు లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం పతిక్రమ భూసంస్థ హడావిడి దేశం రాగానే పరిష్కారం చేస్తున్నట్టు పరిష్కారం అయిపోయినట్టు హడావిడి పిల్లలు కూడా విశ్వించారు నమ్మారు అవుతుందని చెప్పని దానికి పక్కన పరిస్థితి ఇప్పటికీ ఉన్నది కాలుష్యం సంబంధించి ప్రధానంగా అదా గంగవర్ పోర్టు ఫార్మా కంపెనీ సంబంధించి ఇతర ప్రైవేట్ రంగాలకు సంబంధించిన పరిశ్రమల నుంచి ఈ రోజు విశాఖపట్నం కార్యక్రమాలు చిక్కుకుంది మా పట్టుకొని చేస్తామని చెప్పి అన్నారు చర్యలు చేపడతామని చెప్పన్నారు కాలుష్యం విరుద్ధం ఉంది పరిశ్రమల ప్రమాదాలు విరుద్ద ఉన్నాయి మరణా విరుద్ధం ఉన్నాయి వందల మంది కుటుంబాలు నోట్లు పడతా ఉన్నాయి ఇది తన జరుగుతున్న నష్టం రెండవ పారిశ్రామిక వ్యాప్త కార్పొరేటర్లకి వంద కోట్ల లాభాలు వస్తా ఉన్నాయి కాబట్టి మీరు ఇద్దరు హామీ ప్రకారంగా కాలుష్యాన్ని నివారించండి కాలుష్యకార్యం నిర్మాణించండి ప్రమాదాలని శిక్షించండి అప్పుడు మీరు మాటని చెప్పని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం జగన్ ప్రభుత్వం ఋషికొండ ధ్వంసం చేసింది పర్యావరణం ధ్వంసం చేస్తా ఉంది పెద్దానిక తీవ్ర హాని చేస్తుంది చెప్పి పెద్ద ఎత్తున జరిగింది మేము చేశాం కోటా పాలకులు కూడా చేశారు తప్పదు ఎందుకు చేస్తుంది ఏంటి ఆ ఋషికొండలో కంట భాగాంశం ఎంత వరకు ప్రజలు వినియోగం తీసుకురాలేదు సైన్స్ మ్యూజియం గా విద్యార్థులకి ఉపయోగపడి చేయాలని చెప్పి పెద్ద డిమాండ్ ఆ డిమాండ్ ఎంత మీరు పట్టించుకోలేదు దాన్ని ఖాళీగా ఉంచారు రెండో వైపున అనంతపురం మండలం కుసురువాడ మండలి కుసురువాడ పంచాయతీ కూడా ధ్వంసం చేస్తా ఉన్నారు గతంలో ప్రజలను పరిస్థిస్తే ఇప్పుడు ఇచ్చాపురం ఖాతంలో కొంత మొత్తం చేయడం కోసం కోరుకుంటూ ఉన్నారు